ఆడి గిన్నె ఆడు ఉరకలేస్తున్నాడు.
ఆంటీ, మన ఆంటీ
ఏం చేస్తున్నారు?
అడుగుతుంది ఇప్పుడు.
అయ్యిందా నీకు సేవ?
మంచిలు పెట్టండి అందులో కొంచెం.
మంచినీళ్ళు అంట.
దానికి లేదా
గోల్డ్ గోల్డ్ చైన్ ఇస్తే అక్కడ బయట గోల్డ్ చైన్.
ఒక చైన్ ఇవ్వండి ఎవరిదైనా బంగారం ఉంది, వీడికి వేద్దాం. కొంచెం కనిపించేది అక్కడ పెట్టు బైబిల్ మీద.
ఆ ఇచ్చింది అంటే మళ్ళీ ఇవ్వకూడదు.
వస్తాను బైబిల్
ఏది ఇచ్చారా? ఇది ఉండదు.
ఏది?
ఎవరు?
పట్టుకో మరి, నాకు కుదరదు. దేవునికి స్తోత్రం అండి. మరి మోషే అరుణాకి దేవుడిచ్చిన సంతానం శుభకర్జాయ్. మరి వీడి కోసం ఈరోజు అన్నప్రాసన్న కార్యక్రమం ప్రార్థన చేద్దాం. మహోన్నతుడైన తండ్రి, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ ఘనమైన నామం మహిమపరచబడును గాక తండ్రి. నిజంగా ఈ లోకంలో తండ్రి నాయన మరి కుటుంబ వ్యవస్థను మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. మరి మోషే విషయంలో మరి నాయన ఎన్నో అభ్యంతరములు ఆటంకములు తన బ్రతుకులు తండ్రి నాయన మరి మూడు బారిన స్థితిలోనైనా తన జీవితంలోకి మరలా అరుణానిచ్చి తండ్రి నాయన చక్కటి కుమారుని కూడా మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు స్తోత్రాలు.
అవునయ్యా.
మరి నాయన బిడ్డ మరి పుట్టిన మొదలుకొని నాయన మరి నాయన నీ సన్నిధిలోనే మరి నాయన మరి నాయన మరి అన్ని విషయాల్లో ప్రభా నీ సన్నిధిలో జరుపుకొని చుండగా తండ్రి శుభకర్జాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాము. కుమారుని జ్ఞాపకం చేసుకోండి, దీర్ఘాయుష్ను మీరు అనుగ్రహించండి నాయన, బిడ్డకు మంచి భవిష్యత్తు మీరు అనుగ్రహించండి, మీ కృపలో వర్ధిల్ల చేయండి. ఈ రోజు నాయన మొదటిసారిగా మరి అన్నంని మరి తినుచుండగా మరి పాలు విడిచి తండ్రి నాయన ఈ ఆహారం ఈ బలమైన ఆహారాన్ని తీసుకొని చుండగా తన యొక్క ప్రేగుల్ని తన కడుపుని మీరు నాయన ముట్టండి, పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి, దీర్ఘశక్తిని ఆరోగ్యాన్ని బిడ్డకు కలుగుచండి. ప్రతి శాప దోషాలని సిలువ రక్తంలో కొట్టివేస్తూ యేసు రక్తాన్ని కుమ్మరిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మరి
లేదు, అందరూ వేస్తారా?
ఈ గిన్నెలో మరి నానమ్మ గారు గిన్నె తెచ్చారండి. జనరల్గా అయితే అమ్మమ్మ గారు తెస్తారు, మరి పాపం నానమ్మ గారి ప్రాంతంలోకి వచ్చింది, వెరైటీ గిన్నె తెచ్చింది. ఏంటో
మేరీ శ్రీదేవి.
అసలు
ఆదికాండం ఇరవై ఒకటి ఎనిమిది.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను. అప్పుడు అబ్రహామును ఐగుప్తురాలైన
చాలండి, చాలు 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 చాలు. మైక్ తీసుకొచ్చారు.
ఆ పిల్లవాడు పెరిగి పాలు విడిచెను. ఇస్సాకు పాలు విడిచిన దినమందు అబ్రహాము గొప్ప విందు చేసెను.
చాలండి, విందేది మరి చెయ్యాలి తర్వాత. ఓకే, మొదటిసారిగా కుమారుడికి అన్నం బంగారం బంగారం
అదంతా
ఏ ఫోటోలు ఎవరు తీసుకోవట్లా, తీసుకోండి మళ్ళీ తర్వాత ఫోటోలు అడుగుతారు.
అమ్మాయి బంగారమేనివి.
కానీ
ఆ బంగారం
కుమారుని అతని పరిశుద్ధాత్మ నామములో మొదటిసారిగా బిడ్డకు అన్నం తినిపిస్తున్నాం. దేవుని స్తోత్రం. దేవునికి స్తోత్రముగా.
మంచిది మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేము యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరినవా.
ఓకే అండి, ఇంకో మైక్ ఉందిగా, మీరు ఆ మైక్ తీసుకుని రండి, పాట పాడదురు. కానీ ఆ పాట ఇచ్చాక మీకు కరెక్ట్గా పాడాలి.
నాకు ఇవ్వలే, చెప్పలేదమ్మా, పుస్తకం ఇచ్చింది.
సరే, ఇప్పుడు మొదటిసారిగా మరి వాళ్ళ తల్లిదండ్రులు పెడతారండి, తర్వాత నానమ్మ పెడుతుంది, తర్వాత మరి మిగతా వాళ్ళు కొద్ది మంది పెట్టండి, తర్వాత వీళ్ళందరూ పెట్టిన తినడం మరి అది ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ప్రస్తుతానికి వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి పెట్టండి. ఊరికే ఆ ఉంగరాన్ని జస్ట్ ఒక మెతుకు వాడు తినడు, జస్ట్ ఏదో అట్లా. ఇప్పుడు పాడండి.
దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ప్రభువు గొప్పవాడని, అధిక శక్తి అన్నుడు ప్రభువు గొప్పవాడని, అధిక శక్తి సంపన్నుడు, జ్ఞానమునకు ఆయనే మితిమిలేని వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించును. నక్షత్రముల సంఖ్యను
సంఖ్యను ఆయనే నియమించును. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించును. వాటికన్నియు పేరులు పెట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచి. లేని వాడని దేవునికి నులకు అండాయనే భక్తి.
ఆ, సుగుణాకరు, ఇంకెవరు దీవించరా?
సుగుణాకర్ దీవించినట్టున్నారు కదా, ఇందాక వచ్చినట్టున్నారు, రాలేదా? రా మరి.
రావాలి.
వాళ్ళ మామయ్య చూసేసరికి ఉరకలేస్తున్నాడు. అయిపోయారా? ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉన్నారా?
రండి మామ, మీరు కూడా రండి నందన్ గారు.
పార్వతి గారు వెళ్ళారంటే
దొంగలు తినేసినట్టున్నాడు.
పెట్టాలా?
బాగానే పట్టుకుంటాడు.
అవి కూడా తెస్తాడు.
పిల్లలు కూడా పెట్టండి.
అని నేను చెప్తే కొంచెం వెనక్కి పెట్టండి.
గోల్డ్ బైబిల్ మీద పెట్టండి.
పెట్టక్క. సంధ్య బైబిల్ మీద పెట్టు.
ఎల్లో, ఎల్లో, నువ్వు వెళ్ళు. ఫాస్ట్గా, ఫాస్ట్గా వెళ్ళాలి.
అటు చూస్తున్నారు, ఇటు చూస్తున్నారు, గిన్నె చూస్తున్నారు,
Come on, come on, come on.
ఎలారా ఏంటి ఆగిపోయావు? తొయ్యాలా మళ్ళీ నిన్ను? వెళ్ళు.
అటు అటు పట్టుకోమాకు, అలా పట్టుకోమాకు.
అటు అటు మీరు లాగబాకండి ఒకరు.
అది పరమాన్నంకి వెళ్ళిద్ది.
కొంచెం దగ్గర పెట్టండి, గోల్డ్ దగ్గర పెట్టండి లైట్గా.
అందుకే నేను అన్నా ఆడు అంత దూరం పెట్టాడు.
ఓకే.
గిన్నె పక్కన పెట్టాలి.
ఆడు సుడిక్కుని పరిగెత్తుకొని వచ్చేస్తాడు. పడిపోతావా బాబు నువ్వు?
సాపు జారిపోతుంది.
పుస్తకం మీదే ఉంది, పుస్తకం మీద, బైబిల్ మీదే ఉంది.
ఆడు గోల్డ్ పట్టుకుంటాడని నేను అనుకుంటున్నా.
ఆడు కూర్చుంటాడు ఇప్పుడు.
ఎవరైనా ఎంకరేజ్ చేయండి కనీసం.
దగ్గర పెట్టు బైబిల్.
నువ్వు ఈరోజు టైం అంతా తినేస్తున్నావురా. ఉండు.
ఏ నువ్వేదో పట్టుకో.
అని వంగను వంగను కూడా వంగట్లేదు.
ఆడు కూర్చుంటాడు.
ఉందా?
Come on, come on, come on, come on. పడుకో పడుకో పడుకో. అది
వీడు మంచి ఇది అవుతాడమ్మా అయితే. రెండోసారి
ఆడు బైబిలే
ఆహా,
కూడా బైబిల్ పట్టుకుని
పట్టుకున్నాడు,
కాదు, గోల్డ్ లాగుతాడని నేను అనుకుంటున్నాను.
బైబిలే పట్టుకున్నాడు.
రెండోసారి ఫస్ట్ బైబిల్.
ఆ, మూడోసారి కూడా బైబిలే పట్టుకున్నాడు. బైబిల్ మీదే ఉంది.
బైబిలే.
కూడా పెట్టు.
ఓకే, ఇంకొకసారి పెట్టేయండి, అయిపోద్ది. ఎలా
ఏం పెట్టాలి?
వదలలా.
పెన్ను ఒకటి పెట్టండి, మర్చిపోయారు. పెన్ను ఒకటి పెట్టండి. అవి మార్చాలి, మళ్ళీ మార్చండి. ఈ పెన్ను అటు పెట్టు, ఈ బైబిల్ అటు పెట్టు, ఫ్రూట్స్ అటు. పెన్ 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 అది కూడా పెట్టండి.
బైబిల్లో పెట్టు,
ఇగో అరే
దాని మీద పెట్టు. ఆహా, దాని బైబిల్ మీద పెట్టు.
బైబిల్ మీద పెడితే మరి బైబిలే పట్టుకుంటాడు, బంగారం అయినా పెన్ను అయినా.
ఉండరా, నువ్వు గిన్నె పట్టుకో ఈసారైనా.
ఆడు గిన్నె పట్టుకోడు. అట్టి పళ్ళు నువ్వు ఎక్కువ ఉపవాసాలు ఉంటావా?
పెద్దగా కనపడాలి ఆడికి.
నువ్వు ఎక్కువ బైబిల్ చదువుతావు.
చాలే ఇంకా చాలు. ఓకే, మంచిది. అమ్మో పడి
కాదు, ఇక వీళ్ళ జీవితాలు మార్చేవాడు ఈడే. ఇక బైబిల్
ఈడేగా
ఆ,
అరటిపళ్ళు.
ఫలభరితంగా ఉంటాడు, మంచిగా ఫలిస్తాడు. ఆ బైబిల్ పట్టుకున్నాడు కాబట్టి మంచి బాగా ఆత్మీయుడు అయిపోతాడు, విశ్వాసం అయిపోతాడు వీడైనా. ఓన్లీ గిన్నె మాత్రం పట్టుకోలేదురా నువ్వు.
ఓయ్.
సంతోషం రా ఎన్నాళ్ళకి.
ఆ, గిన్నె మటుకు పట్టుకోవాలా? ఈ గిన్నె మీదే ఉన్నాడు కళ్ళకి.
ఓకే, దేవుని స్తోత్రం. ప్రార్థన చేసి ముగిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ వందనాలు, స్తోత్రం. భవిష్యత్ కుమారుడికి మీరు అనుగ్రహించండి తండ్రి. బిడ మరి నాయన మరి నాయన ఎక్కువగా మరి బైబిల్ పక్ష- పక్షంగా ఎక్కువగా మరి నాయన ఆకర్షిస్తున్నాడు తండ్రి. బిడను ఒక మంచి విశ్వాసిగా, మంచి ఆత్మీయుడిగా రాబోయే కాలంలో మీరు ఆశీర్వదించండి, తీర్చిదిద్దండి తండ్రి. నీ వాక్యాన్ని అనుసరించే బిడ్డగా నాయన, ప్రపంచానికి పరిచయం చేసే బిడ్డగా బిడను మీరు వాడుకోండి నాయన. నీ యొక్క కృప, తన యొక్క సన్నిధి, నీ తోడు బిడ్డ మీద మీ సదాకాలం ఉంచి మీరు దీర్ఘాయుష ఇచ్చి తనకు మంచి జీర్ణశక్తిని, ఆరోగ్యాన్ని ఇచ్చి నీ కృపలో వర్ధిల్ల చేసి నాయన బిడ్డను ఆశీర్వదించమని, ఈ రోజు ఈ సన్నిధిలో నాయన జరిగిన ఈ కార్యక్రమాన్ని దీవించి ఇంక బిడ్డ నూరంతలుగా ఫలింపచేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
మీ అన్నయ్య చాలా ఆ, సంతోషంగా ఉన్నావు కనుక.
ఇప్పుడు సువర్ణకి వెయ్యి నూట పదహారు తెచ్చి తీసుకోవాలి.
అది వచ్చిన డబ్బులన్నీ నాకే అయితే.
ఓకే, మళ్ళా మళ్ళా.